కాస్త నీరసంగా అనిపించినా, ఒళ్లంతా చెమటలు పట్టి ఇబ్బందిగా ఉన్నా వెంటనే ORS తాగేస్తారు. ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇస్తుందని, వెంటనే బాడీ అంతా కంట్రోల్లోకి వచ్చేస్తుందని ఇలా చేస్తారు. ఇలాంటి సమయంలో డాక్టర్ల సూచనతో పని లేకుండా మెడికల్ షాప్కి వెళ్ళి టెట్రా ప్యాక్లు కొనుక్కొని తాగుతుంటారు. జస్ట్ ఆ ప్యాక్పై ORS అని కనిపిస్తే చాలనుకుంటారు. కానీ దీని వెనకాల ఓ పెద్ద నకిలీ వ్యాపారమే జరుగుతుందని తెలిస్తే గుండెలు జల్లుమంటాయి. కేవలం ORS అనే పేరు చూసి చాలామంది మోసపోతున్నారని వైద్యులు చాలాసార్లు హెచ్చరించారు. అయినా కొందరు తెలిసో తెలియకో ఈ నకిలీ ట్రాప్లో చిక్కుకుంటున్నారు. ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లల కోసం కొంటున్న ORS ప్యాకెట్లు ప్రమాదకరంగా ఉంటున్నాయన్న కంప్లైంట్ ఎక్కువగా వినపడుతోంది. పిల్లల ప్యాకెట్లోనే ఎందుకు ఇంత కల్తీ జరుగుతోందన్న చర్చ వస్తే ముందుగా చెప్పుకోవాల్సింది వాటి రుచి గురించే. ORS అంటే ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్. ఎప్పుడైనా బాడీ డీహైడ్రేట్ అయినప్పుడు వీటిని తీసుకుంటారు. అయితే వీటి రుచి కాస్త వగరుగా ఉంటుంది. ORSలలో glucose, sodium chloride, potassium chloride, sodium citrate ఉంటాయి. ఈ మూడు శరీరాన్ని డీహైడ్రేషన్ నుంచి కాపాడతాయి. వీటి వల్లే రుచి కాస్త అదో రకంగా ఉంటుంది. కానీ ఇందులోనూ రకరకాల ఫ్లేవర్స్ కలిపి యాపిల్ అని, ఆరెంజ్ అని మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చారు. కాస్త టేస్టీగా ఉండేలా వీటిని తయారు చేస్తున్నారు. వీటిని ముఖ్యంగా పిల్లల్ని ఉద్దేశించే తయారు చేస్తున్నారు. పిల్లలు ఏ మెడిసిన్ అయినా కాస్త రుచిగా ఉంటేనే తీసుకుంటారు. అందుకే ORSలను కూడా అలా మార్చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఓ సమస్య వచ్చి పడుతోంది. వీటిని రుచికరంగా మార్చాలని చెప్పి విపరీతంగా షుగర్ కంటెంట్ యాడ్ చేస్తున్నారు. అది కూడా మోతాదుకి మించి కలుపుతున్నారు. ఈ విషయంలో ఓ పద్ధతి అంటూ లేకుండా కంపెనీలు ఇష్టం వచ్చినట్టుగా షుగర్ యాడ్ చేసేస్తున్నాయి. వీటిని తాగడం వల్ల పిల్లల్లో షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి. షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఇలాంటి డ్రింక్స్ తీసుకోవడం వల్ల రీహైడ్రేషన్ అవ్వకపోగా కొత్తగా డయేరియా లాంటి సమస్యలు వస్తాయి. పైగా నకిలీ ORSలలో సోడియం లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఇలాంటి వాటిని తాగితే శరీరంలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ తప్పుతుంది. ఒక్కోసారి మెదడు వాచిపోయి ప్రాణాలకే ముప్పు వస్తుండొచ్చు. దీంతోపాటు మరికొన్ని సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మార్కెట్లో చాలా ఫేక్ ORS products విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. ఒక్కోసారి వాటిని గుర్తించడం కూడా కష్టంగా మారుతుంది. చాలామంది వీటి గురించి సరైన అవగాహన లేక వాటినే కొని తాగేస్తుంటారు. ఇలాంటి ప్రొడక్ట్స్ విషయంలో కల్తీకి పాల్పడితే అది ప్రాణాలకే ప్రమాదమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఎండాకాలంలో వీటికి డిమాండ్ విపరీతంగా ఉన్నప్పటికీ మిగతా రోజుల్లోనూ జ్వరాలు వచ్చినప్పుడు వీటి సేల్స్ పెరిగిపోతుంటాయి. డాక్టర్లు ఎప్పుడైనా ORS sachets కొనుక్కొని ఆ పౌడర్ని నీళ్లలో కలుపుకొని తాగమని సలహా ఇస్తారు. వీటి వల్ల శరీరంలో ఎలక్ట్రోలైట్స్, ఫ్లూయిడ్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఇంత మంచి చేసే ORSలలో నకిలీని గుర్తించడమే చాలా కీలకం.
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చెప్పిన స్టాండర్డ్ ప్రకారం ప్రతి 100 మిల్లీలీటర్ల డ్రింక్కి 1.35 గ్రాముల చక్కెర యాడ్ చేయాలి. ఇంతకు మించి కలిపితే అది ప్రమాదకరం. కానీ మార్కెట్లో దొరికే ఫేక్ ORSలలో ఈ ప్రమాణాన్ని పాటించడం లేదు. రుచి కోసం ఇష్టం వచ్చినట్టు షుగర్ ఫ్లేవర్ కలుపుతున్నారు. డయాబెటిక్ పేషెంట్స్ పొరపాటున ఇది తాగితే ఒక్కసారిగా షుగర్ పెరిగిపోయే ప్రమాదం ఉంది. మరి ORSలలో ఒరిజినల్ని ఎలా గుర్తించాలి? ఈ ప్రశ్నకు సమాధానం చెబుతున్నారు వైద్యులు. ORS ప్యాకెట్పై WHO recommended formula అని రాసుంటే అది ఒరిజినల్, లేదంటే ఫేక్ అని గుర్తించాలి. అందుకే ఓసారి ORS ప్యాకెట్ని కొనే ముందే దీన్ని సరి చూసుకోవాలి. గతేడాది భారత్లో ORSల ద్వారా 700 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. ఫుడ్ ఇండస్ట్రీలోని పెద్ద కంపెనీలన్నీ ORSలు తయారు చేయడం మొదలుపెట్టాయి. ఈ పోటీలో పడి ఎవరికి నచ్చిన ఫార్ములాలో వాళ్ళు వీటిని తయారు చేసుకుంటున్నారు. ఇది మొదటికే మోసం తెచ్చి మొత్తంగా ప్రాణాలు తీసేంతగా ప్రమాదకరంగా మారుతోంది.